Welcome to Icon India. కొద్దిసేపటి క్రితం సిఏం రేవంత్ రెడ్డి గారు ఇంద్రవెల్లి సభలో 15 రోజులలో 15,000 కానిస్టేబుల్ ఉద్యోగాలు ఇస్తాము అని చెప్పేసి ప్రకటించడం జరిగింది. సో ఈ ప్రకటనలో మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, చాలా స్పష్టంగా చెప్పారు. సో ఈ నిర్ణయం మంత్రివర్గంలో అంటే క్యాబినెట్ ద్వారా తీసుకొని ఈ నిర్ణయాన్ని 15 రోజులలో జాబ్ల నోటిఫికేషన్ వచ్చేలాగా వెలువరిస్తాము అని అన్నారు. అయితే చాలామంది మిత్రులకి, కానిస్టేబుల్ ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులకి కొంత అందులో అంటే కొత్త నోటిఫికేషనా పాత నోటిఫికేషనా అనేటువంటి విషయంలో స్పష్టత లేకుండా పోతా ఉంది. సో ఆ స్పష్టతలో అంటే సిఏం రేవంత్ రెడ్డి గారు మాట్లాడినటువంటి అంశాన్ని మనం ఒకసారి క్లియర్గా అబ్జర్వ్ చేసి అర్థం చేసుకుంటే, ఆల్రెడీ పాత నోటిఫికేషన్కి సంబంధించినటువంటి అంశం అనేది కోర్టు పరిధిలో ఉంది. సో దానికి సంబంధించి కోర్టు నిర్ణయం తీసుకోవాల్సింది ఉంది. కానీ ఇప్పుడు చేసినటువంటి ప్రకటన, సీఎం గారు మాట్లాడినటువంటి అంశం చాలా స్పష్టంగా ఉంది. సో ఈ 15,000 పోస్టులకి సంబంధించి, ఈ 15,000 ఉద్యోగాలకి సంబంధించి కొత్తగా రాబోతున్నటువంటి ఉద్యోగాలు ఎందుకు అనంటే, కోర్టులో ఉన్నటువంటి అంశం గురించి జుడిషియరీ వ్యవస్థలో జుడిషియల్ సిస్టమ్ తీసుకుంటుంది. కానీ ఇక్కడ సీఎం గారు మాట్లాడింది మంత్రివర్గం ద్వారా నిర్ణయం తీసుకుంటానని అన్నారు. కాబట్టి మనం మంత్రివర్గం అని మెన్షన్ చేశారు కాబట్టి దీన్ని కొత్త నోటిఫికేషన్గా భావించాల్సి ఉంటుంది. ఈ అంశంలో ఎలాంటి మీకు ఆందోళన లేకుండా ఈ కొత్త నోటిఫికేషన్ కోసం వెంటనే ప్రిపరేషన్ని మొదలు పెడితే అభ్యర్థులకు మేలు కలుగుతూ ఉంది. ఎందుకు అని అంటే వన్స్ 15 రోజులలో నోటిఫికేషన్ వస్తే 90 రోజులలో మ్యాక్సిమం ఎగ్జామ్ నిర్వహించేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి సో ఇలా ఈ 15 రోజులలో వచ్చేటువంటి నోటిఫికేషన్ అనేది పాతది కాదు కొత్తదిగా అని చెప్పేసి భావించాల్సి ఉంటుంది. అలా భావించి ప్రిపరేషన్ మొదలు పెడితే ఎవరైతే అభ్యర్థులు ఉన్నారో వారికి మేలు జరిగే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. సో మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం Icon INDIA ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. సో ఇప్పుడు కొత్త నోటిఫికేషనా పాత నోటిఫికేషనా అనేటువంటి అంశంలో మనకు ఒక 15 రోజులలో స్పష్టత వస్తుంది. అంతకంటే ముందు మాట్లాడినటువంటి మాటల్ని అర్థం చేసుకుని మనం ఇది కొత్త నోటిఫికేషన్గా భావించాల్సి ఉంటుంది. ఇక మీకు Icon INDIA ఆన్లైన్ క్లాసెస్ని, ఆఫ్లైన్ క్లాసెస్ని, లైవ్ క్లాసెస్ని అందిస్తూ ఉంది. దీనికోసం మీరు Icon INDIA యాప్ని డౌన్లోడ్ చేసుకొని Icon INDIA ద్వారా రిజిస్టర్ అవ్వండి. Thank you, thanks for watching.